Hello my creative family, welcome back to our channel Teja's creative. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఇంకా హ్యాపీగా ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే ఫుల్ హ్యాపీ అండి. మన బుజ్జి గణపయ్యది కళ్యాణం ఎంతమంది చూసారో షార్ట్ సిరీస్లో కామెంట్ చేసేయండి. నేనైతే చాలా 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 హ్యాపీగా ఉన్నా, అందుకే ఈ వీడియో షేర్ చేస్తున్నా. లాస్ట్ లాస్ట్ ఇయర్ కళ్యాణంది ఫుల్ వీడియో పోస్ట్ చేశాను కదా అని చెప్పి ఈసారి షార్ట్ వీడియోస్ చాలా అని ఓన్లీ షార్టే షూట్ చేసుకున్నా. ఆ రేషియోలోనే ఇప్పుడు ఈ వీడియో పెడుతున్నా. దానికి కారణం ఉంది, ఏంటో తెలుసా? గెస్ చేయగలరా? పాత ఫాలోవర్స్ అయితే కనుక ఏమన్నా గెస్ చేయగలరు. కొత్తగా వచ్చిన వాళ్ళైతే ఎండింగ్ వరకు చూసేయండి, ఎందుకనేది తెలిసిద్ది. మా గణపయ్యకి కళ్యాణం చేద్దామని లాస్ట్ ఇయర్ నేను దండం పెట్టుకున్నాను ఒకటి అనుకొని. నేను అనుకున్న టార్గెట్ రీచ్ అయితే కనుక నెక్స్ట్ ఇయర్ కంపల్సరీ నీ కళ్యాణం చేస్తాను తండ్రి అని చెప్పని అనుకున్నట్టుగా మా బుజ్జి గణపయ్య నా విష్ అనేది నెరవేర్చాడు. అందుకే ఇయర్ అంగరంగ వైభవంగా మా గణేశుడికి కళ్యాణం జరిపిద్దామని చెప్పని ఫిక్స్ అయ్యి స్టార్ట్ అయ్యామన్నమాట. అసలు ఏం విష్, ఎలా నెరవేరింది, ఏంటి అని చెప్పని ఆలోచిస్తున్నారా? ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను సోషల్ మీడియాలోకి వచ్చినప్పుడు ఎవ్వరికి, అంటే మా ఫ్యామిలీలో ఎవ్వరికి దాని గురించి ఐడియా కూడా లేదు, ఇంక్లూడింగ్ మీ. కానీ అన్నీ తెలుసుకొని నేను ఏదో ఒకటి చేయాలి అని చెప్పని వచ్చాను. కానీ సముద్రం లాంటి సోషల్ మీడియాలో నేను ఒక చిన్న నీటి బిందువు, ఎవరికైనా కనిపిస్తానా, ఒక్కరికైనా నచ్చుతానా, అసలు నా వీడియోస్ ఎవరికైనా రీచ్ అవుతాయా, ఎవరికైనా నచ్చిద్దా నచ్చదా అని చాలా డౌట్స్తో ఉన్నా. నేనే కాదు, కొత్తగా స్టార్ట్ చేసిన ప్రతి ఒక్కళ్ళు అంతే కదండి. అందుకని లాస్ట్ ఇయర్ కళ్యాణానికి ఒక టూ త్రీ డేస్ ముందు అనుకుంటా నేను చేసింది. అయితే అప్పుడు దండం పెట్టుకున్నా, గణపయ్య నెక్స్ట్ ఇయర్ నీ కళ్యాణం చేసే టైంకి అంటే మళ్ళీ వినాయక చవితి వచ్చేటప్పటికి నేను చేసిన ఛానల్ సక్సెస్ అవ్వాలి, నేను అనుకున్న టార్గెట్ వన్ కే సబ్స్క్రైబర్స్ అది రీచ్ అయ్యేటట్టు ఆశీర్వదించు తండ్రి అని దండం పెట్టుకున్నా. అనుకున్నానో లేదో కళ్యాణంకి టూ డేస్ ముందు, అంటే వినాయక చవితి అయిన తర్వాత కళ్యాణం చేద్దానికి టూ డేస్ ముందు కూడా మేము ఫిక్స్ అవ్వలేదు, కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల. ఈ మధ్య కొంచెం హెల్త్ బాగోట్లేదు కాబట్టి. కానీ ఎలా అయినా చేయాలి అని చెప్పని ఫిక్స్ అయ్యి దండం పెట్టుకొని ఆ రోజు మా అమ్మవారిని ఇంటికి తెచ్చుకున్నాం. అంతే. అంతవరకు seven hundred eight hundred subscribers ఉన్న నా ఛానల్ కళ్యాణం చేద్దామని చెప్పని పంతులు గారితో మాట్లాడి అన్ని సామాన్లు తెచ్చుకోవడం స్టార్ట్ చేసినాక నేను చూసేటప్పటికి వన్ కే ప్లస్ అయ్యారు. అసలు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా వెంటనే కళ్యాణం చేయాలని చెప్పని ఫిక్స్ అయిపోయి ఇంకా మొత్తం అన్నీ చేసేసాం. ఇప్పుడు ఈ వీడియో పెట్టడానికి కారణం ఏంటంటే కనుక నేను ఇంతవరకు ఆ భయంతో నా ఫేస్ ఎక్కడా రివీల్ చేయలేదు. జస్ట్ నేను చేసే కంటెంట్ ఒక్కటే చూపించాను నా వీడియోస్లో. అయితే నేను ఒక టార్గెట్ పెట్టుకున్నా, one K or five K సెలబ్రేషన్స్లో రెండిట్లో ఏదైనా కానీ ఫైవ్ కే సెలబ్రేషన్స్ చేసి అందులో నా ఫేస్ రివీల్ చేద్దాం అనుకున్నా. కానీ నా కల నెరవేర్చిన గణపయ్య కళ్యాణం కన్నా ఇంకా మంచిది ఏది అనిపించలేదు నాకు. అందుకే టూ డేస్ బాగా ఆలోచించి ఇంక ఈ వీడియో పెడదామని చెప్పని ఫిక్స్ అయిపోయి పెడుతున్నాను అనమాట.
ఇంతకన్నా హ్యాపీనెస్ ఉండిద్దా చెప్పండి? ఇంతమంది అభిమానిస్తారని అస్సలు అనుకోలే. జీరో నుంచి స్టార్ట్ అయ్యి ఎయిట్ కే వరకు వెళ్ళానంటే మీ అందరి అభిమానమే. Thank you, thank you, thank you so much to each and every one. Subscribe చేసుకొని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా. ఇప్పుడు ఈ వీడియోలో నా డీటెయిల్స్ చెప్తాను. కళ్యాణం గురించి చెప్పడానికి ఏమీ లేదు, అందుకే నా హ్యాపీనెస్ మీతో షేర్ చేసుకుందామని ఇదంతా చెప్తున్నా. షార్ట్స్లో ఆల్రెడీ చెప్పేశాను కదా, అందుకోసం అని చెప్పాను. వినాయకుడి తరపు జీలకర్ర బెల్లం పెట్టడం అయిపోయిన తర్వాత అమ్మవారి తరపు పెడతారు కదా, అప్పుడు నేను, మా అత్తగారు, చిన్నత్తగారు పెట్టామన్నమాట. నేను పర్సనల్గా అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను ఈ కళ్యాణం చేస్తున్నందుకు. మీకు నా ఫ్యామిలీ మొత్తాన్ని ఈ వీడియోలో చూపిద్దామని చెప్పని ఫిక్స్ అయ్యాను. కాకపోతే నా చిన్ని ఫ్యామిలీ అక్కడక్కడ పాటలు పాటలకు వస్తారు. అదేంటి అనుకుంటున్నారా? నా చిట్టి తల్లి ఉన్నప్పుడు చిన్న తండ్రి లేడు, చిన్న తండ్రి ఉన్నప్పుడు మా తల్లి లేదు. ఎందుకో ఒకరి తర్వాత ఒకరు మాత్రమే వచ్చారు, కానీ కళ్యాణం మొత్తంలో కూడా ఒక్కసారి కూడా ఇద్దరు కలిపి ఉన్న ఫోటో నాకు దొరకలేదు. స్టార్టింగ్లో దిగిన ఒక ఫోటో దొరికింది, అది లాస్ట్లో పెడతాను. ఇప్పుడు అక్కడ కళ్యాణం అది పెడుతున్నాం కదా, ఫస్ట్ ఉన్నది వైట్ శారీ మా అత్తగారు, తర్వాత మా చిన్నత్తగారు, ఆ గ్రీన్ కలర్ శారీ నేనన్నమాట. సో ఇది నా ఫేస్. ఇంకా తర్వాత చేసే అన్ని వీడియోస్లో కూడా మ్యాక్సిమం నా ఫేస్ కనిపించేటట్టే వీడియోస్ చేద్దామని అనుకుంటున్నా. Because నా టార్గెట్ రీచ్ అయిపోయాను కదా, ఆ హ్యాపీనెస్లో మీ అందరికీ కూడా ఇలాగా కొంచెం డిఫరెంట్గా ఉండిద్ది కదా అని చెప్పని అనుకుంటున్నా. ఇప్పుడు తాళిబొట్టు మెడలో వేసేది నేను, మా శ్రీవారు. ఎలా అనిపించామని చెప్పని కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. జీరో నుంచి స్టార్ట్ చే స్టార్ట్ అయ్యి ఇంతవరకు వస్తానని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంత మంచి రీచ్ వచ్చినందుకు రీచ్ వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉన్నా. అసలు మాటలు కూడా రావట్లేదు చెప్పాలంటే కూడా. నా హ్యాపీనెస్ అనేది నా వాయిస్లో తెలుస్తుంది కదా మీ అందరికీ. ఇక్కడున్నాడు చూసాడు ఈ బుడ్డోడు, ఈ బుడ్డోడు మా చిన్ని తండ్రి అనమాట. వీడు అందరితో కలిపి కళ్యాణంలో కూర్చున్నాడు, కానీ ఆ తలంబ్రాలు పోసేటప్పుడు మాత్రం మనుషులదైనా దేవుడిదైనా భలే బాగా అనిపించింది కదండి. నా చిన్ని తండ్రి మాత్రం రెండు సార్లు పోసాడు, మా వాళ్ళ డాడీతో ఒకసారి, బాబాయ్తో ఒకసారి. ఇప్పుడు మా అమ్మవార్లకి తలంబ్రాలు అనమాట. అసలు నాకు మాట్లాడాలన్న మాటలు రావట్లేదండి, నిజంగా నమ్ముతారో లేదో కానీ అంత హ్యాపీనెస్గా ఉన్నాను నేనైతే మాత్రం. చాలా అంటే చాలా హ్యాపీనెస్. ఇప్పుడు పూలు చల్లుతుంది కదా ఆంటీ, మీ అందరికీ కూడా తెలుసు ఎవరు, కామెంట్ చేసేయండి. నా వీడియోస్లో అయితే కనిపించలేదు, కానీ తను కూడా చాలామందికి తెలుసు ఎవరని చెప్పని గెస్ చేసి కామెంట్ చేసేయండి చూద్దాం. ఇప్పుడు చూసారా మళ్ళీ రెండోసారి వచ్చాడు ఆవు పాలతో కడుక్కొని తలంబ్రాలు పోయడానికి అనమాట. ఫైనల్గా మా గణేశుడి కళ్యాణం అయితే అంగరంగ వైభవంగా చాలా హ్యాపీగా జరిపించేసుకున్నాం. నేనైతే ఇంకా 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 హ్యాపీ. సో ఫైనల్గా నా టార్గెట్ రీచ్ అయిపోయింది కాబట్టి అప్కమింగ్ వీడియోస్ ఇంకా అదర కొట్టేస్తాను, అది కూడా నా ఫేస్ కనిపించేటట్టు చేస్తాను మ్యాక్సిమం. ఓకేనా? ఇంతవరకు ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన ఛానల్ని కొత్తగా విజిట్ అయితే కనుక ఒక్కసారి ఛానల్ని చెక్ చేసి, తేజస్ క్రియేటివ్ ఛానల్ని చెక్ చేసి ఉన్న అన్ని వీడియోస్ చేసి మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ అవ్వండి. చాలా మంచి మంచి వీడియోస్ ఉంటాయి, మంచి క్రియేటివ్ ఐడియాస్ ఉంటాయి అన్నమాట. అప్కమింగ్లో అయితే ఇంక అసలు తగ్గేదేలే, అన్ని రకాల వీడియోస్ మీ అందరికీ నచ్చేటట్టు ఇంకా మంచిగా చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. ఓకేనా? ఇప్పుడు మా గణేశుడి కళ్యాణం కంప్లీట్ అయిపోయింది.
భలే జరిగింది కదా, రెండు కళ్ళు చాలవండి, అంత బాగా జరిగింది. కోరిన కోరికలు తీర్చే గణపయ్య నాకైతే చాలా ఇష్టం. మా చిన్ని తల్లికైతే బాల గణేష్ ఫేవరెట్ గాడ్ అనమాట. So this is my cute and little family. ఆ గ్రీన్ కలర్ శారీ నేను, పక్కన మా వారు, రెడ్ కలర్ గౌన్ వేసుకుంది నా చిన్ని తల్లి, తర్వాత ఉన్నది నా బుజ్జికొండ. అర్థమైంది కదా. ఇంకా this is my cute family అనమాట. ఇక్కడ ఒక్కటి ఫుల్ ఫోటో అనేది దొరికింది. నా చిన్ని తండ్రి ఫోటో మాత్రం క్లారిటీగా ఇంకొక వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఒక చిన్న స్పెషల్ డే ఉంది, ఆ రోజు వాడికి సంబంధించిన అన్ని వీడియోస్ పెడతాను. This is my cute pair. ఎలా అనిపించాం కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఎందుకంటే మీరు చెప్పే కామెంటే కదా నాకు ఎలా చేయాలి ఏంటని తెలిసేది. ఇంకా నా నుంచి ఎలాంటి వీడియోస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కూడా మీరే కామెంట్ చేసేయండి. నేను నా పెళ్లి కూతురు అంటే మా అమ్మాయి అన్నమాట. నాకైతే చాలా హ్యాపీగా ఉంది, పెద్ద మనుషులు అయిపోయాం కదా మేము కూడా అని చెప్పానంత. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. నచ్చితే please like, share and subscribe to our channel Teja's creative world. Thank you so much for watching. మరో మంచి అండ్ ఇంట్రెస్టింగ్ అండ్ క్రియేటివ్ ఐడియాతో.